మిత్రులారా, VKR TV, VKR voice, ఇదే నిజం. బాధాకరమైనటువంటి విషయం ఇప్పుడే మనం ఆల్రెడీ ఆ విషయాన్ని ప్రజలకు చెప్పడం, మళ్ళీ మళ్ళొక్క వార్త, బాధాకరమైనటువంటి వార్త మళ్ళీ రావడం చాలా దురదృష్టకరం. నిజంగా మనం ఎంత అమాయకులమో చూద్దాం. పాకిస్తాన్ ఒక ఊసరవెల్లి, ఒక గుంటనక్కలు వాళ్ళు. వాస్తవానికి పాకిస్తాన్ వాళ్ళు గుంటనక్కలు, వాళ్ళను నమ్మడమే పెద్ద పొరపాటు. ఇప్పుడే చర్చలు జరుపుదాం, ఆల్రెడీ వెనక్కు పోతున్నాం, ఇక యుద్ధం ఉండదు అని చెప్పినటువంటి పాకిస్తాన్ వెంటనే మళ్ళీ ఈ రాత్రికి రాత్రి, అంటే ఏదో చేయాలనేటటువంటి ప్లాన్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని మన ప్రభుత్వం నమ్మడమే పెద్ద దురదృష్టకరం. వెంటనే విరమించుకున్నామని ప్రకటన చేసి, కాంప్రమైజ్ అవుతున్నామని ప్రకటన చేసి, ఆ వెంటనే ఇలా పదుల సంఖ్యలో డ్రోన్లతో శ్రీనగర్పై ఆ పాక్ దాడి చేయడం నిజంగా దురదృష్టకరం. భారత్పై కాల్పులు జరపబోమని ఒప్పందానికి అంగీకరించినటువంటి కొద్దిసేపట్లలోనే పాక్ తన కుటిల బుద్ధిని మరొక్కసారి నిరూపించుకున్నది. మరి ఈ క్రమంలో శ్రీనగర్లోని పలు ప్రాంతాల్లోకి పదుల సంఖ్యలో డ్రోన్లు వదిలినట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. మరి జాతీయ మీడియా పేర్కొంది. దీంతో స్థానిక ప్రజలు భయాందోళనలకు గురైనటువంటి పరిస్థితి కూడా మరి చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి పాకు కవ్వింపు చర్యల నేపథ్యంలో రాజస్థాన్లోని బైసల్మేర్, బికనీర్, జోధ్పూర్, హనుమాన్గఢ్లో విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేసినట్లు తెలుస్తూ ఉన్నది. ఇది దురదృష్టకరం. మరి అణుయుద్ధం తప్పదా అనేటటువంటిది కూడా వస్తున్నటువంటి వార్తలు. ఎందుకంటే అణ్వాయుధాలు వాడితే పరిస్థితి ఏంటి? మరి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు చెక్ పడిందని అంతా అనుకుంటున్న టైంలోనే మరోసారి దాయాది రెచ్చిపోయింది. మరి ఈ రెండు అణ్వాయుధాలున్న దేశాల మధ్య ఉద్రిక్తతలు చల్లారక చల్లారక పోతుండడంపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తున్నది. మరి నిజంగా అణు యుద్ధం జరిగే అవకాశం ఉందా? ఒకవేళ జరిగితే దాని ప్రభావం ఎట్లా ఉంటుంది అనేటటువంటిది మనకు తెలియవలసి ఉంది. మరి పాక్పై మన పోరాటం ఆగదు అనేటటువంటిది బలూచిస్తాన్ ప్రతినిధి ఆల్రెడీ చెప్పినట్లు తెలుస్తూ ఉన్నది. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకారం తెలపడం తమను నిరాశకు గురి చేశాయని కూడా ఆయన తమ పోరాటం ఆపబోమని బలూచిస్తాన్ ప్రతినిధి ప్రకటించారు. మరి పాక్పై తాము చేసే స్వాతంత్ర పోరాటం ఆగదని వెల్లడించారు. తామంతా ఐక్యంగా పోరాడి పాకిస్తాన్ను ఓడిస్తామని ప్రకటించారు. మరి తమ భూభాగాన్ని పాక్ కబంధ హస్తాల నుంచి విడిపించుకునేందుకు బలూచిస్తాన్ ఏళ్లుగా పోరాడుతున్న విషయం కూడా తెలిసిందే. మరి పాకిస్తాన్ పని అయిపోయింది అనుకున్నాం, కానీ గత 3 రోజులుగా పాకిస్తాన్పై ధీటుగా పోరాడుతున్న భారత్ను చూసి అంతా ఇదే అనుకున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తీవ్రవాదం తలనొప్పులు ఇకపై ఉండవని భావించారు. కానీ భారత్ కాల్పుల నిలిపివేతకు అంగీకరించడంతో మరి చాలామంది అసంతృప్తి వ్యక్తం చేసిండ్రు. కానీ వెంటనే పాకిస్తాన్ తన కుటిల బుద్ధిని మరి ఖచ్చితంగా బయటపడింది. నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే అనేక మంది చనిపోయినారు. ఇవాళ సరిహద్దుల్లో కాల్పులు జరగడం పట్ల బిఎస్ఎఫ్ జవాన్ కూడా మరి మృతి చెందినట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులలో మరి నిజంగా పాకిస్తాన్ను ఖచ్చితంగా నమ్మవద్దని చెప్పేసి కూడా మన భారత ప్రధానమంత్రికి కూడా మరి విన్నవించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే అనేక 40 స్థావరాలు, ఉగ్రవాదుల స్థావరాలను పోషిస్తూ 40 మంది, సుమారుగా 40,000 మందిని పోషిస్తున్న ఉగ్రవాదులను పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలా. అదేవిధంగా నిజంగా మీరు ఒకవేళ కాంప్రమైజ్ అయ్యేది ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఉగ్రవాదుల్ని 40,000 మందిని మీరు మాత్రం ఖచ్చితంగా పట్టియమని చెప్పేసి వాళ్ళను ఆ స్థావరాలను చెప్పమని చెప్పి వాళ్ళని ఎక్కడ దాచిండ్రో అది చెప్పమని చెప్పవలసినటువంటి బాధ్యత ప్రధానమంత్రి మోదీ గారికి ఉంది. మరి కాంప్రమైజ్ అనేటటువంటిది ప్రజల పక్షాన శాపంగా మారేటటువంటి అవకాశం ఉన్నది. ఇవాళ అప్పుడే కాళ్ళు పట్టుకొని ఆ వెంటనే రాళ్ళు పట్టేటటువంటిది, అప్పుడే కింద పడ్డ భంచతని మీద పడ్డ భంచత్ అని చెప్పేసి అనేటటువంటి పాకిస్తాన్ కుటిల రాజకీయ రాజనీతిని ఖచ్చితంగా తిప్పికొట్టవలసినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఖచ్చితంగా తిప్పి కొట్టవలసిందిగా భారత ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. మరి ఎంత దారుణం, దారుణాతి దారుణం. ఇప్పుడే చర్చలకు వద్దాం, యుద్ధం ఆపుదాం అన్నటువంటి పాకిస్తాన్ ఆ వెంటనే ఇమీడియట్లీ ఇక సల్లారిన్రు, వాళ్ళు ఇక రారు, వెంటనే మనం దాడి చేయొచ్చు, వెంటనే వాళ్ళని హతమార్చొచ్చు, అనేక స్థావరాలను హతమార్చొచ్చు అనేటటువంటి భావనతో పాకిస్తాన్ కుటిల రాజకీయ రాజనీతి వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళు వినరు. దయచేసి దయచేసి భారత ప్రభుత్వం చాలా జాగ్రత్తగా పాకిస్తాన్ మీద ఒక కన్నేసి, పాకిస్తాన్ చెప్పుతున్నటువంటి ఆ కాళ్ళు అప్పుడే కాళ్ళు పట్టుకొని అప్పుడే రాళ్ళు పెట్టే విధానాన్ని కూడా ఒక్కసారి గమనించవలసిందిగా మరి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు నిజంగా రావడం దురదృష్టకరం. పాకిస్తాన్ మారదు, అది చాలా నమ్మించి మోసం చేసేటటువంటి ఒక గుంటనక్క వ్యవహారము చేస్తూ ఉంటుంది. ఒక నమ్మించి మోసం చేసేటటువంటి విధానము వాళ్ళు అవలంబించుకున్నారు. వాళ్లకు తగినటువంటి బుద్ధి చెప్పవలసిందే అన్నటువంటి పరిస్థితి ఇలా భారత ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా త్రివిధ దళాలకు కూడా ఉన్నది. త్రివిధ దళాలు చాలా జాగ్రత్తగా ఉండి ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న కుటిల రాజకీయాన్ని, ఖచ్చితంగా కుటిల బుద్ధిని తిప్పికొట్టవలసినటువంటి అవసరం కూడా ఉన్నదని చెప్పేసి మరి VKR TV కోరుతా ఉన్నది.